అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ మర్నాథ టీచర్. మరి ఒకసారి విద్యార్థులపై ఒక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, సమాజం, ఉపాధ్యాయులు, ప్రభుత్వాలు అందరూ కూడా ఆలోచించవలసిన ఒక విషయంతో ఈరోజు నేనైతే మీ ముందుకు వచ్చానండి. మరి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో విలువైన విషయాలు మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము, ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాము. విద్యా విజ్ఞానంతో పాటుగా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, job notifications, ఇలా ఎన్నో మంచి విషయాలు మన ఛానల్లో డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. మీరు ఒకవేళ మీకు కూడా ఈ ప్రయోజనాలు అందుకోవాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. మరి ఈరోజు అయితే మన వీడియో ఏంటంటే, విద్యార్థుల్లో ఈ మధ్య ఎక్కడ చూసినా ఒక మాట కనిపిస్తుంది, ఒత్తిడి, ప్రెషర్ అనే మాట ఎక్కువగా మనం వాడుతూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అయితే ఒత్తిడి ఒత్తిడి వరకే ఉండడం లేదు, ఆ ఒత్తిడి ప్రాణాలని హరిస్తూ ఉంది, విద్యార్థుల ప్రాణాలని హరిస్తూ ఉంది. కాబట్టి ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి ఈరోజు మన వీడియో అయితే విద్యార్థుల మానసిక ఒత్తిడి, దానికి ప్రత్యామ్నాయాలు, పరిష్కారాలు ఈరోజైతే మనం కొంతవరకు చూద్దాం. మరి అసలు విద్య అంటే ఏంటి? విద్య అంటే అజ్ఞానాన్ని పారద్రోలి ప్రగతిశీల ఆలోచనలకు పాదుగొల్పడము, నవతరానికి క్రొత్త క్రొత్త నైపుణ్యాలకు మరి అది తెర తీయడము, తలుపు తీయడము, అలాగే చక్కని అలవాట్లను నేర్పించేది, మరి చక్కని ఒక లక్ష్యము, ఒక లక్ష్యంతో పాటు ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకునే గమ్యాన్ని చేరుకునే దిశను నిర్దేశించేదే విద్య అండి. జీవితం పట్ల ఆశావహ దృక్పథాన్ని, జీవన గమ్యాన్ని నిర్దేశించుకునే తెలివితేటలని మరి విద్య ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరి పుట్టినప్పుడు మానవుడు ఒక వైట్ పేపర్ లాంటి వాడు, వాడి మనసులో ఏమీ ఉండదు. కానీ అలాంటి ఒక సున్నితమైనటువంటి, ఏమీ తెలియని, ఎంతో మరి అమాయకమైనటువంటి ఒక శిశువుని ఎంతో దృఢచిత్తాన్ని కలిగినటువంటి ఒక వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించేది విద్య. మరి ఇదే విద్య యొక్క పరమార్థం. ఒక మనిషిలోని సహజ లక్షణాలకి సానపట్టి వారిని ఒక చక్కని ప్రయోజకులుగా తీర్చిదిద్ది తద్వారా వ్యక్తికి, వ్యవస్థకు, సమాజానికి, కుటుంబానికి, సమాజానికి ఆ వ్యక్తిని ఒక ప్రయోజకునిగా నిలబెట్టేదే విద్య అని చెప్పుకోవచ్చు. మరి అయితే ఇంత చక్కటి విద్య విద్యార్థుల్లో ఆనందాన్ని కలిగించాలి, సంతోషాన్ని. ఆ విద్య నేర్చుకుంటుంటే విద్యార్థుల్లో సంతోషం కలగాలి, సంతోషం కలగాలి. ఇప్పుడు ఒక మూవీకి వెళ్తున్నాం, ఎందుకు ఎంతో ఖర్చు పెట్టుకొని మరి ఒక సినిమాకి వెళ్ళి కుటుంబ సమేతంగా లేదంటే మా ఒక్కొక్కరైనా పిక్చర్ చూస్తున్నారంటే అది ఎంతో కొంత వారికి ఎంటర్టైన్మెంటు లేదంటే ఒక ఆనందాన్ని ఇస్తుంది, మానసిక ఆనందాన్ని. మరి ఒక వ్యక్తి మనసుకు నచ్చిన పని చేసినప్పుడు మానసిక ఆనందం అనేది కలుగుతుంది. ఒక మానసిక ఆనందం స్థానంలో మానసిక ఒత్తిడి కలుగుతుందంటే అది మనసుకు నచ్చని విషయము వాళ్ళు బలవంతంగా ఇంకొకరితోని చేయబడుతూ ఉన్నారని అర్థం. ఎందుకంటే వీరికి మనసుకు నచ్చలేదు కాబట్టి అది మనసుకు వీరికి ఆనందాన్ని కలిగించదు సరికదా, తిరిగి ఇది వారి పీకకు గుదిబండలాగా, వారికి ఒక తలనొప్పిలాగా తయారై వారికి చివరికి ఒత్తిడికి అది వీళ్ళు లోనవుతూ ఉన్నారనమాట. మరి ఈ ఒత్తిడికి లోనయ్యే అంశాలేంటి, దీని నుంచి ఏమన్నా పరిష్కారాలు ఉన్నాయా అనేది ఈరోజు కొంచెం ఆలోచిద్దాం. మరి పండుగలన్నీ అయిపోయాయండి, ఇది పరీక్షల సమయం, ఇది పరీక్షల సీజన్లోకి వచ్చేసాం. మరి మార్చిలో 10th exams, తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి విద్యార్థులు పరీక్షలు అయితే అయిపోయాయి. అయితే మోడీ గారు మన ప్రధాని ఏం చెప్పారంటే పరీక్షల్ని పండగలా భావించండి అన్నారు. నిజమే, అసలు పండుగ అంటే ఒక ఆనందాన్ని అందించేది. అయితే చదువు కూడా అలాంటి ఆనందాన్ని అందిస్తే ఎంత బాగున్ను. కానీ వాస్తవం అయితే దానికి విరుద్ధంగా చాలా చాలా మందిలో ఉంటుంది. అంటే అందరికీ ఇది 100% అందరికీ వర్తించదండి. Every rule had some exceptions. ప్రతి నియమానికి కొన్ని మినహాయింపులు ఉంటాయి. కాకపోతే ఎక్కువ శాతం ఏంటి ఉంటుందో దాని గురించి కొంచెం ఎక్కువగా మాట్లాడుకుంటాం జరుగుతుంది. అంతేగాని చదువు అందరికీ మానసిక ఒత్తిడిని కలిగిస్తుందని నా మీనింగ్ కాదు. కొందరికి మానసిక ఆనందం చాలామందికి కలిగిస్తుంది. ఇప్పుడు పుస్తకాలు కొని మనం కొన్ని చదువుకుంటున్నాం, ఇంట్లో ఇన్నేసి పుస్తకాలు ఉంటున్నాయంటే అది మనకి ఒక మానసిక ఆనందాన్ని లేదా మనకి ఒక మెంటల్గా రిలాక్సేషన్ని ఇస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు అందరూ కూడా ఒత్తిడి భావించరు. కొంతమంది ఆనందంగానే చదువుకుంటున్నారు, కానీ కొంతమంది ఒత్తిడికి గురైన వారు ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది ఎందుకు జరుగుతుంది? అసలు విద్యార్థులు ఒత్తిడికి ఎందుకు గురవుతున్నారంటే మూస పాఠాలండి, బండ బోధనా పద్ధతులు, మరి దీనికి తోడు ర్యాంకుల ఉన్మాదము ఒకటి మనము ఎక్కువగా చూస్తూ ఉన్నాం. మరి తల్లిదండ్రులు అప్పటి వరకు పిల్లల్ని అంత పట్టించుకోరు, కానీ ఎప్పుడైతే హైయర్ ఎడ్యుకేషన్కి, పబ్లిక్ ఎగ్జామ్స్కి రీచ్ అవుతున్నారో, పబ్లిక్ ఎగ్జామ్స్ని ఫేస్ చేయాలని అనుకుంటున్నారో, వెంటనే వారు పోటీతత్వం, ముందు వాళ్ళకి పోటీతత్వం ఇరుగు పొరుగు వాళ్ళతో, బంధువర్గాలతో, లేదంటే క్లాసులో వేరే అబ్బాయిలతో, వేరే స్టూడెంట్స్తో వీళ్ళ ముందు మరి ఒక పోటీ అనేది పిల్లల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అరే వాడికంటే నీకు ఎక్కువ రావాలి, వాడు ఎంత బాగా చదువుతున్నాడు, వాడు తెల్లవారుజామున 4కు లెగుస్తున్నాడు, నువ్వు 6కు లెగుస్తున్నావు, ఇలాగ ముందు పిల్లల్ని మన పేరెంట్సే కంపేర్ చేసి వాళ్ళని చిన్నబుచ్చుతూ ఉన్నారు. వాళ్ళ పోటీ అనేది అప్పుడు కొంత ఒత్తిడికి వాళ్ళు విద్యార్థులు గురవుతున్నారు. అలా కాకుండా ఏ బండి వేగం దాందండి, సైకిల్ వేగం సైకిల్దే, ఓడ వేగం ఓడదే, విమానం వేగం విమానందే, కారు వేగం కారుదే. కాబట్టి పిల్లలు కూడా అందరూ కూడా ఒకేలాగా ఉండరు. మరి ఎవరు ఐక్యూ ఇంటెలిజెన్స్ కోషన్స్ అనేది వాళ్ళకి కోషంట్ అనేది వివిధ రకాలుగా ఉంటుందన్నమాట. కాబట్టి మరి ఈ బండ బోధనా పద్ధతులు, మరి మనకి బోధనా పద్ధతులు కూడా ఎప్పుడు కూడా ఒకే మోస పద్ధతిలో ఉంటూ ఉన్నాయి. ఎప్పుడు కూడా రాట్ మెమరీ, ఏదో అది నేర్చుకోవడం ఇది నేర్చుకోవడం ఇంతే తప్ప ఒక యాక్టివిటీ మెథడ్స్ మనకి ఎక్కువగా ఉండాలి. కృత్యాధార బోధనకు ఎక్కువ ఇంపార్టెన్స్ మనం ఇవ్వాలి. అయితే ఈ విధంగా విద్యార్థులు మానసికంగా చాలా అలసిపోయే పరిస్థితి చూస్తున్నాం. ఈ విధంగా వీళ్ళు నిస్సహాయ స్థితిలో బలవన్మరణాలకి పాల్పడుతున్నారు. ఈ మధ్య రాజస్థాన్లో కోట నగరంలో ఒక గంట వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారండి. మరి ఈ ఒక అబ్బాయి అయితే ఏం రాశాడంటే, చదవలేకపోతున్నాను, ఆలోచనలు విరుద్ధంగా అదొక ఆందోళనకరమైన ఆలోచనలు వస్తున్నాయి, కోపం వస్తుంది, భయం కూడా కలుగుతుంది, ఇవన్నీ ఎందుకు ఈ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఇలా ఎదురవుతున్నాయో వీటిని నేను జయించలేకపోతున్నాను, ఏం చేయాలో తెలియటం లేదు, అందుకే మరి నేను నా ఊపిరి తీసుకుంటున్నానని ఒక వైద్య విద్యార్థి రాసి మరి ఒక నిర్ణయం తీసుకొని చనిపోయినట్టుగా మనం చూసాం. ఇదే విధంగా మరి ఇంకా 2013 సంవత్సరంలో అయితే 6,500 మంది విద్యార్థులు బలవన్మరణాలకి పాల్పడ్డారండి. 6,500.
విద్యార్థులు బలవన్మరణాలకి పాల్పడ్డారు. మరి మన ప్రగతిశీల ఈ యొక్క కాలంలో ఏమవ్వాలంటే వాటికి పరిష్కారాలు కనుక్కొని వాటిని రాను రాను తగ్గించాలి. కానీ ఏమైందో తెలుసండి, 10 ఏళ్ల వ్యవధిలో అంటే 2013లో 6,500 మంది మరి స్టూడెంట్స్ బలవన్మరణాలు చేసుకున్నారని జాతీయ నేర గణాంక సంస్థ లెక్కల ప్రకారము ఇది ఏంటి, 2013లో దేశవ్యాప్తంగా 6,500 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారనేది. అంతే, ఇంకా 10 ఏళ్ల వ్యవధిలో ఇది తగ్గవలసింది పోయి ఇటువంటి అభాగ్యుల సంఖ్య అంతకు రెట్టింపు కావడం మరి ఎంతో శోచనీయమండి. రెట్టింపు అయింది అంటే 12-13 వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం అన్నమాట. మరి ఈ వీళ్ళు కష్ట నష్టాల సేద్యంలో దగా పడుతున్న రైతన్నల కంటే చదువుకునే పిల్లలు కళ్ళకు మరి ఎంతో మనకు ఆశ్చర్యం కలిగించే విధంగా ఎక్కువగా మరి వాళ్ళు బలవన్మరణాలకి పాల్పడుతూ ఉన్నారు. ఇంకా ఇంతే కాకుండా ఏంటంటే ర్యాగింగ్ ఒకటండి, చదువులోనే కాదు అక్కడ ఈ పోటీ పరీక్షల ఒత్తిడికి తోడు ర్యాగింగు, కుల వివక్ష, లింగ వివక్ష, భవిష్యత్తు మీద భయము, మరి తల్లిదండ్రులతో ఒక ఒత్తిడి, తర్వాత కొంతమంది అయితే ఆర్థిక సమస్యలు, తల్లిదండ్రులు పంపిన డబ్బులు వీళ్ళేదో వాడుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళేమో ఫీజులు కట్టమని ఒత్తిడి చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఏమీ జవాబు లేక మరి అది కూడా ఒక రీజన్ అవుతుందన్నమాట. ఇంకా అయితే ఏం చేయాలి మనం అసలు వీటికి ఎక్కడ మనం ముగింపు పలకాలి? ఏంటంటే మరి ఇంటర్ ఫలితాలు, 10th ఫలితాలు రాగానే ఎంతోమంది పిల్లలు తనువు చాలిస్తున్నారు. ఐఐటీలు, ఎన్ఐటీలు, ఐఐఎంలు ఆత్మహత్య స్థావరాలు అయిపోయాయి నేటి రోజుల్లో. అయితే మరి ఈ పరిస్థితులని గురించి ఎవరు కూడా సరిగ్గా ఆలోచించిన వాళ్ళు లేరండి. మరి ప్రభుత్వం ఆలోచించాలి, తర్వాత విద్యార్థులు తల్లిదండ్రులు మెయిన్ ఆలోచించాలి. ఎందుకంటే విద్యార్థుల తల్లిదండ్రులకే విద్యార్థుల వ్యక్తిగత సామర్థ్యాలు చక్కగా తెలుస్తాయి. ఇప్పుడు నాకు చదువు రాకపోవచ్చు, కానీ పెయింటింగ్లో మంచి నైపుణ్యం ఉండొచ్చు. తర్వాత ఇంకొక అబ్బాయికి చదువు వంట పట్టకపోవచ్చు, మరి సంగీతంలో చక్కటి నైపుణ్యం సాధన ఉండొచ్చు. అదేవిధంగా మరికొంతమంది అలా పెయింటింగ్ లేకపోతే చిత్రలేఖనం, ఇంకా నాట్యం, ఇలాగే ఎన్నో చక్కని కళల పట్ల మొగ్గు చూపొచ్చు. మరి ఈ యొక్క నైపుణ్యాలని తల్లిదండ్రులే మొట్టమొదటి గుర్తించి ఆ వ్యక్తిగత సామర్థ్యాల్లో వాళ్ళని మరి అవి చక్కగా పట్టించుకొని ఈ పిల్లల్ని చక్కగా సానబట్టాలండి. అందులో సానబడితే విద్యార్థులు చక్కగా రాణిస్తారు. అందరికీ ఒకటే కొలమానం, మరి అందరికీ ఒకటే తూనికిరాళ్ళతో వీళ్ళ వ్యక్తిగత సామర్థ్యాలు పట్టించుకోకుండా అందరినీ ఒకే తూనికిరాళ్ళతో కొలవడం, మార్కులు రాని వారిని చులకనగా చూడడం ఎన్నో కుటుంబాల్లో చిచ్చు రగిలిస్తూ దేశానికి తీరని నష్టం చేస్తుంది. కాబట్టి ఆయా అంశాలపై విద్యార్థుల్లో సహజంగానే కొంత ప్రతిభ దాగినే ఉంటుంది. ఆ దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయాలండి విద్య. మరి వివేకానంద స్వామి గారు చెప్పినట్టు education is the manifestation of perfection already in man. విద్యార్థిలోని, ఒక మనిషిలోని అంతర్గత శక్తుల్ని, అంతర్గతంగా దాగి ఉన్న శక్తుల్ని వెలికి తీసేదే, వాళ్ళ సామర్థ్యాన్ని, సంపూర్ణ మూర్తిమత్వాన్ని మరి వెలికి తీసేదే విద్య అన్నారు. కాబట్టి విద్యార్థుల్లో సహజంగా ఉన్న ఆ సహజాతాలు, సహజ ప్రతిభని మరి వెలికి తీయాలండి విద్య. ఈ క్రమము విద్యార్థుల్లో చైతన్యవంతంగా, చక్కగా వాళ్ళని చురుకుగా ఉంచుతూ, చైతన్యవంతంగా చేస్తూ, వాళ్ళని చక్కగా పార్టిసిపేట్ చేస్తూ, అందులో భాగస్వామ్యులను చేస్తూ, వాళ్ళకి ఈ విద్యారంగంపై లేదు వారు ఎంచుకున్న రంగంపై వారికి అనురక్తి కలగాలి, ఆసక్తి కలగాలి. అప్పుడు ఎందుకండి తీసుకుంటారు ప్రాణాలు? చూసారా మొన్న మరి నారాయణ కాలేజీ స్టూడెంటు క్లాసు జరుగుతుండగా బయటికి వెళ్ళి మేడ మీదకి గబగబా పరిగెత్తి మేడ మీదకి వెళ్ళి అక్కడి నుంచి అందరూ చూస్తుండగానే కిందకు దూకి చనిపోయాడు. ఎంత విసుగు, ఎంత ఏమండి, మనిషి ఒక అలాంటి నిర్ణయం తీసుకోవాలంటే అతని మానసిక పరిస్థితి ఎంతగా మరి చంచలమైపోయి ఉంటుంది. కాబట్టి విద్య అనేది విద్యార్థుల ఒక స్థిరమైన, దృఢమైన, స్థిరమైన మనసుని, దృఢమైన చిత్తాన్ని మరి అది అలవడాలండి తప్పనిసరిగా. అలాంటి స్థిర చిత్తం అలవర్చేదిగా ఉండాలి విద్య. మరి ఇంకా మనకి పిల్లల్ని ఏ రంగంలో అయితే వాళ్ళు మెరుగ్గా ఉన్నారో ఆ రంగంలో వారిని ప్రోత్సహించాలి, తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ఇదేంట్రా, ఇదిగో మీ పెదనాన్న కొడుకు డాక్టర్ అయ్యాడు, నువ్వేంటి సంగీతం నేర్చుకుంటానంటావు, నువ్వేంటి తబలా నేర్చుకుంటానంటావు. మరి జాకీర్ హుస్సేన్ గారు తబలాలో ఎంత ఆయన నిష్ణాతులు అయ్యారండి, ఎంత దేశ విదేశాల్లో ఎంత ప్రతిభ గడించారు. కాబట్టి ఏ విద్యను కూడా చిన్నచూపు చూడడానికి లేదండి. పిల్లలు ఏ విద్యను వాళ్ళు ఎన్నుకుంటారో ఆ విద్యలో ముందుకు వెళ్ళనివ్వండి, ముందుకు వెళ్ళనివ్వండి, ఏం పర్వాలేదు. కాబట్టి మరి డియర్ పేరెంట్స్, ఒక టీచర్గా నేను మీకు చెప్పేది ఏంటంటే మీ పిల్లల యొక్క వ్యక్తిగత సామర్థ్యాల్ని మీరు గుర్తించండి, వాటిని మీరు ప్రోత్సహించండి. పిల్లల్ని బ్రతికి ఉండనిద్దాం మనం. పిల్లలు బ్రతికుండడమే మనకు ముఖ్యం. ఎందుకంటే పిల్లలు బ్రతుకుంటే వాళ్ళు ఏదో విధంగా బ్రతుకుతారు, వాళ్ళు ఏదో విధంగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తారు. కానీ అసలు వాళ్ళు శవాలుగా మారిపోతే మరి ఆ తల్లిదండ్రుల గుండె కోత, కడుపు కోత వర్ణనాతీతం. మరి వాళ్ళు చనిపోయే వరకు అనుక్షణము చస్తూ మరి మనసులో ఎంతో మరి కుళ్ళిపోతూ ప్రతి క్షణం క్షణ క్షణం ఎంతో నరకయాతన అనుభవిస్తూ బ్రతకాల తల్లిదండ్రులు. కాబట్టి మరి విద్య మీ మీ బిడ్డల ఆలోచనలను వినండి, వారితో మాట్లాడండి, ఆ ఆలోచనలకు విలువ ఇవ్వండి. వాళ్ళు కొంతకాలం ఒకవేళ గ్యాప్ తీసుకుంటామంటే తీసుకునివ్వండి, వాళ్ళు ఒకవేళ ఏదైనా వేరే కోర్సు నేర్చుకుంటామంటే నేర్చుకునివ్వండి. వాళ్ళ కష్ట సుఖాలని మీరు ఆలకించండి. ఒకవేళ పరీక్షల టైంలోనైనా అమ్మ నేను ఇంటికి రావాలనుకుంటున్నానంటే రానివ్వండి, ఏం పర్వాలేదు. పరీక్షలు ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ రాసుకోవచ్చు, మళ్ళీ నెక్స్ట్ సెమిస్టర్ లేకపోతే నెక్స్ట్ షెడ్యూల్ ఎప్పుడు మనకు ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు, అప్పుడు రాసుకోవచ్చు, పర్వాలేదు. కాబట్టి మరి విద్యార్థుల్ని మీ మీ బిడ్డల్ని మీతో మాట్లాడినివ్వండి. అసలు వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయో వినండి. మీతో చెప్పుకోవడానికి మీరు స్వేచ్ఛనివ్వాలి. అమ్మో మా అమ్మతో చెప్తే ఏమంటుందో, అసలు మా నాన్నతో చెప్తే ఊరుకుంటాడా, ఇలా అని కాకుండా ఆ తల్లి తండ్రి మరి బిడ్డల్ని ఎలా పెంచుకోవాలంటే వాళ్ళతో స్వేచ్ఛగా, వాళ్ళు మీతో స్వేచ్ఛగా మాట్లాడేటట్లు మన బిడ్డలు మనం పెంచుకోవాలి. వారు దేనిపై ఆసక్తి పెంచుకుంటారో, ఒకవేళ మీరు వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, మంచి నిపుణుల దగ్గరికి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించండి ఏదైనా తేడాగా ఉంటే. కానీ అంతిమంగా మరి వారి గురించి కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. ఇంకా రెండో విషయం అండి, ఉపాధ్యాయులు కూడా మరి విద్యార్థుల్ని మరీ కూడా ఎక్కువ ఒత్తిడికి లోను చేయకుండా కొంచెం వాళ్ళ ఇష్ట ఇష్టాలను గమనిస్తూ వాళ్ళ ఆసక్తులు అనురక్తులకు అవకాశం ఇస్తూ మరి వారి సాధక బాధకాలను కూడా కొంచెం వింటూ మరి విద్యార్థులు కూడా విద్యార్థుల్ని వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ మరి ఒక చక్కని స్నేహితుడిలాగా ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల మెలుగుతూ ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా వారికి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారంలో ఉపాధ్యాయుడు ప్రధాన పాత్ర వహించాలి. ఇంకా తర్వాత మరి ఉపాధ్యాయుడితో ఏ విషయాన్నైనా చెప్పుకునేటట్లుగా అంత చక్కని స్నేహపూరిత వాతావరణం ఉపాధ్యాయునికి విద్యార్థికి మధ్య ఉండడం చాలా అవసరం. ఇంకా మూడవదండి మరి సమాజం. సమాజం కూడా చాలాసార్లు చాలా ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఏంటి, మరి ఇంకేంటి, ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయి, దయచేసి ఎవరిని ఈ విషయం మాత్రం అడగకండి. వాళ్ళు చెప్తే వినండి, మీరు మాత్రం అడగకండి. ఎంత ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎక్కడ సీటు దొరికింది, ఏమి అక్కడ సీటు దొరకలేదా, ఏ కాలేజీ ఏంటి, ఇలాంటివన్నీ మనకి అనవసరం. వాళ్ళు పర్సనల్, వాళ్ళ ఇంటి వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఈ పిల్లలు, వీళ్ళు ఆలోచించుకుంటారు. మనకి మనం థర్డ్ పర్సన్, మనకి అనవసరం, అది కంప్లీట్గా అనవసరం. ఒకవేళ వాళ్ళు ఏదైనా చెప్తే మీరు వినొచ్చు, అంతే తప్ప మరి కూపీలు లేనిపోని కూపీలు లాగడం, మరి అప్పుడు అలా అన్నావు కదా, ఇప్పుడు ఇలాగేంటి, ఏమి కాలేజీకి వెళ్ళడం లేదా, కాలేజీ ఎందుకు మానేసావు, ఏమి ఈ మధ్య ఇంటి దగ్గర కనబడుతున్నావు ఏంటి, ఇంకా ఆ సెమిస్టర్లో అన్నీ ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నాయా, ఇలాంటి ప్రశ్నలు మనకు అనవసరం అండి. వాళ్ళని స్వేచ్ఛగా ఉన్నామండి. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా చక్కగా హాయిగా ఆహ్లాదంగా ఏ పని చేసినా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. ఇష్టంతో కూడిన చేసిన పని దేంట్లోనన్నా కంపల్సరీగా సక్సెస్ ఉంటుందండి. ఇష్టం లేకుండా చేసిన పనిలో చాలా చాలా తక్కువ శాతం ఉంటుంది సక్సెస్. కాబట్టి మరి సమాజం కూడా లేనిపోయిన ప్రశ్నలు వేలెత్తి చూపించడము, ఒకవేళ పిల్లలు ఏదన్నా పరీక్షలో తప్పిపోతే వాళ్ళని చిన్న చూపు చూడడము, లేదా వాళ్ళని కుల వివక్ష, లింగ వివక్ష, తర్వాత ఈ కాలేజా, గవర్నమెంట్ కాలేజా, లేకపోతే ఇంకొకటా, అలా ఏదో ఒక మాటలు విసరడం సూటిపోటిగా, అలాంటివి మానుకోవాలి. తర్వాత ఇంకా తర్వాత విషయం, ఇది నేను ఈ లాస్ట్గా చెప్తున్నా, ఇదే అసలు ఫస్ట్ ప్రభుత్వాలండి. ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మెయిన్ విద్యా వ్యవస్థ, ఎంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఒకసారి వెనక్కి వెళ్ళి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించాలి. అసలు మన వ్యవస్థ ఎలా ఉంది, ఎలా డిజైన్ చేసాం దీన్ని, ఇందులో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు? ఒక దారిలో నడిచే వాళ్ళు అనేక మంది ఆ దారిలో చనిపోతూ ఉంటే అసలు ఆ దారి ఎలా ఉందనేది ఒకసారి మనం పరీక్షించాలి. ఆ దారిలో పులి ఉందా, ఆ దారిలో సింహం ఉందా, లేకపోతే ఆ దారిలో ఏమైనా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అని ఖచ్చితంగా మరి చెక్ చేసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా మరి కొన్ని కొన్ని సంస్థల్ని నేనంటాను బ్యాన్ చేయాలి అసలు. ఎందుకంటే అన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే అక్కడ ఎంత ప్రెషరు మరి విద్యార్థులకు ఉంటుందో మరి వాళ్ళు ఆలోచించాలి. కాబట్టి మరి ప్రభుత్వాలు ముఖ్యంగా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి నియమాలు, మంచి రూల్స్ అలాంటి చోట పెట్టాలండి. తర్వాత విద్యార్థులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. విద్యార్థులారా, జీవితం చాలా పెద్దది, జీవితం చాలా పెద్దది. చదువు అందులో చాలా చిన్న భాగం మాత్రమే, చదువు అందులో చిన్న భాగం మాత్రమే. ఆ చదువు కూడా ఎందుకంటే ఇప్పుడు మీ ఎదురుగా ఒక బస్సు వచ్చింది, నిన్న ఈరోజు పొద్దుటే ఒక బస్సు వచ్చింది. నేను ముందు ఎక్కుతున్నాను, వెనక ఆమె ఎంతమందిని అడుగుతుందో, ఈ బస్సు ఏ ఊరు వెళ్తుంది, ఏ ఊరు వెళ్తుంది, ఏ ఊరు వెళ్తుంది. ఆమెకి నేను చెప్పాను, అయినా నా మాట మీద నమ్మకం లేదు. ఇంకొకరిని అడుగుతుంది. చివరికి డ్రైవర్ని అడిగింది. డ్రైవరు పెద్దగా విసుక్కొని, ఏమ్మా ఇంతమంది చెప్తున్నారు, అక్కడ బోర్డు ఉంది కనబడడం లేదా అన్నాడు. అంటే ఆమె అంటుంది, బాబు మాకు చదువు రాదు, నాకు చదువు రాదు అంటుంది. కాబట్టి చదువు రాని వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతారు. కాబట్టి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకోమని అంటున్నారు. చదువు మనిషికి మూడవ నేత్రం, మూడవ నేత్రం. ఆ జ్ఞాన నేత్రం వికసించకపోతే మనిషి మరి పశువుకి మనిషికి తేడా లేదంటారు. కాబట్టి మరి మనము పశువు స్టేజ్ నుంచి ఒక మంచి మనిషి స్టేజ్కి వెళ్ళాలంటే జ్ఞానము చాలా అవసరం. పశువు అంటే తిట్టు కాదండి, అదేదో దూషణకరమైన మాట కాదు. అంటే ఏమీ తెలియని స్థితి అని అర్థం. అజ్ఞానంలో ఉన్న స్థితిని ఆ స్థితి అని అంటామన్నమాట. మరి అజ్ఞానం నుంచి జ్ఞానానికి, మరి అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఇలాగ ఇచ్చేది చీకటి నుంచి వెలుగులోనికి, సత్యములో నుంచి అసత్యములోనికి, మరి మృతమైన దాంట్లో నుంచి అమృతమైన, అంటే మృత్యువు లేని దానిలోనికి నడిపించేది జ్ఞానము, సత్యము. కాబట్టి అది విద్య ద్వారానే సంభవిస్తుంది. కాబట్టి మీ తల్లిదండ్రులైనా, మీ ఉపాధ్యాయులైనా, మీ మెంటార్స్ అయినా, మీ ఇన్స్టిట్యూట్ మేనేజర్స్ అయినా అందరూ కూడా మీరు ఒక మంచి స్థాయికి రావాలనే వారి ప్రయత్నం. మరి మీరు పక్షి పిల్ల గూట్లో ఉన్నప్పుడు రెక్కల్ని వేస్తూ ఉంటుంది. ఆ తల్లి పక్షి ఎక్కడెక్కడి నుంచో సేకరించి చిన్న చిన్న గింజలు తెచ్చి నోట్లో పెట్టి మరి దాన్ని కొంతకాలం పెంచితే ఆ పిల్ల రెక్కలు వచ్చే వరకు కూడా అక్కడ జాగ్రత్తగా ఉండి ఆ తల్లి పోషణ సంరక్షణలో ఉంటుంది. ఆ తర్వాత రెక్కలు వచ్చినప్పుడు ఎగిరిపోతుంది. మీకు విద్య అనే రెక్కల్ని ఇస్తున్నాం మేము ఉపాధ్యాయులు, లేదు మీ తల్లిదండ్రులు అందరం కూడా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మీకు మరి విద్యావృక్షం వేళ్ళు ఇప్పుడైతే చేదుగానే ఉంటాయి. విద్యావృక్షం వేళ్ళు చేదు, కానీ ఫలాలు తీపి. The roots of education is sour, but fruits are sweet. ఏండి? కాబట్టి విద్యావృక్షం తాలూకా వేళ్ళు చేదు, కానీ ఫలాలు తీపి. మరి డియర్ చిల్డ్రన్, మీరు ఈ విషయాలు ఆలోచించండి. ఇప్పుడు మీకు చేదుగానే ఉంటుంది, ఇదంతా కూడా కొంచెం చేదే, కానీ రేపు పొద్దుట తీయని ఫలాలు మీరు, ఆ మధుర ఫలాలను మీరు అనుభవించాలంటే ఇప్పుడు ఈ వేళ్ళు తాలూకా మరి ఈ చేదుని కొంత భరించక తప్పదు. కాబట్టి కొంతకాలం ఓర్చుకోవాలి. కొంతకాలం కొంచెం అంటే ఓర్చుకోనక్కర్లేదు, అసలు దాన్ని అసలు ఓర్చుకునే మాట తప్పది. అలవర్చుకోవాలి. ఏంటి? ఆసక్తిని. మీరు చదివే విషయం పట్ల ఆసక్తిని అలవర్చుకోవాలి. కొంచెం ఆసక్తిగా చదువుకోండి. మీ స్థాయిలో మీరు కష్టపడండి. లేదు కష్టపడకండి, ఇష్టపడి చదవండి. చాలామంది అంటారు కష్టపడి చదవాలి పరీక్షల దగ్గరికి వచ్చాను. కాదు కాదు, ఇష్టపడి చదవండి. కష్టపడి చదివితే ఒత్తిడి ఎదురవుద్ది, ఇష్టపడి చదివితే అది చక్కనే మీలో ఒక మంచి జ్ఞానాన్ని అందిస్తూ మీకు మంచి మార్కులను కూడా తెస్తుంది ఉంటుందన్నమాట. అయితే ఈరోజు వీడియోలో మానసిక ఒత్తిడిని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, మరి ఈ సూసైడ్స్ ఇవి నివారించడంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రభుత్వాలు, సమాజం బాధ్యత ఎంతవరకు ఉందనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నాం. ఇంకా మరొక వీడియోలో అసలు విద్యార్థులు ఏ విధంగా చదవాలి, మినిమం పాస్ మార్కు ఖచ్చితంగా రావాలంటే అందరూ కూడా కొన్ని గైడ్లైన్స్ ఫాలో అవ్వాలండి. మినిమం ఇంకెప్పటికీ ఏ సబ్జెక్టు కూడా తప్పిపోరన్నమాట. కొన్ని నేను గైడ్లైన్స్ చెప్తాను. అదేవిధంగా టాప్ మార్క్స్ ఏ విధంగా సాధించాలి, మినిమం టు మ్యాక్సిమం ఏ విధంగా మనం సాధించాలి అనేది తర్వాత వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మరి విద్యార్థులారా, మనకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, టెలిమానస్ అనే ఒక టోల్ ఫ్రీ నెంబరు. ఇదేంటంటే మరి మానసిక కౌన్సిలింగ్ ఇది ఉచితంగా ఇస్తూ ఉంటారు వీళ్ళు. మరి టెలిమానస్ అనే ఒక వీళ్ళు ఎప్పుడు కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. ఎప్పుడు మనం ఫోన్ చేసినా టోల్ ఫ్రీ నెంబర్ ఇది. మరి ఈ విధంగా మీకు ఎప్పుడైనా ఒకవేళ కష్టం కలిగితే ఈ టెలిమానస్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి కాసేపు మాట్లాడండి. కాసేపు మాట్లాడి మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి. ఇంకా మీరు ఒత్తిడిగా ఉన్నప్పుడు కొంచెం మానసికంగా మీరు రిలాక్స్ అవ్వండి. లేనిపోయిన ఆలోచనలు, భయాందోళనలు మానుకోండి. పరీక్షలేమీ అంతిమ లక్ష్యం కాదు, జీవితం చాలా పెద్దది, అందులో విద్య అనేది చాలా చిన్న విషయం మాత్రమే. కాబట్టి మరి మీకు నాటుకోవడానికి విద్య వేర్లని, మరి మీరు చక్కగా పక్షిలా ఎగరడానికి, స్వేచ్ఛ విహంగంలా తయారవడానికి రెక్కల్ని ఇస్తుంది విద్య. కాబట్టి దీన్ని మీరు మరి బ్యాడ్ ఒపీనియన్తో చూడకండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరలా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe and like చేయండి. Thank you.